గెలిపించుకునే తీరాలి మనమంతా. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ, గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల్లోకి నెట్టేసిన అంతటి సంక్షోభంలో కూడా చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం, అభివృద్ధి సమపాలలో ఇస్తున్న నాయకుడు. పవన్ కళ్యాణ్ గారు మొన్న పల్లె పండుగ ప్రోగ్రాం చూస్తూనే ఉన్నాము మనం. మన నియోజకవర్గానికి గాను పదిహేను కోట్లు శాంక్షన్ అయింది. అట్లాగే గుంతలన్నీ పూడ్చడానికి, రోడ్ల మీద ఉన్న గుంతలన్నింటినీ పూడ్చడానికి మనకి రెండు కోట్లు, నెక్స్ట్ సెకండ్ ఫేజ్లో ఇంకొక రెండున్నర మూడు కోట్ల వరకు శాంక్షన్ అవుతుంది. మనకు అన్కనెక్టెడ్ రోడ్స్ ఉన్నాయి, వాటికి గాను మన నియోజకవర్గానికి ఐదు కోట్లు శాంక్షన్ అయింది. ఇంకా వెస్ట్ వీరాయపాలెం ఒక బిట్ ఉంది, ఆరేళ్ల క్రితం శాంక్షన్ అయింది, ఇప్పుడు దాకా అది పూర్తవ్వలేదు. ఆరు నెలల్లో అది కంప్లీట్ చేస్తానని నేను మీ అందరికీ మాటిస్తున్నాను. ఇంకా ఇందాక చెప్పినటువంటి బ్రిడ్జ్ నిర్మాణాలు కూడా అవి పూర్తి.